Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినం దేవుని యొక్క సహవాసం మన జీవితాల్లో నూతన కృపను కుమ్మరిస్తూ ఉంటుంది. మరి దేవుని యొక్క వాక్యం ఈ విధంగా ఉంది, ఉదయమున నీ కృపతో నీవు మమ్మల్ని తృప్తిపరుస్తావు. హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, ప్రతిరోజు ప్రార్థించండి, దేవునితో మీ దినమును ప్రారంభించండి, ప్రార్థనతో ప్రారంభించండి, వాక్యముతో ప్రారంభించండి. కావలసినంత కృపను ఆ దినమంతా మీకు కావలసిన దయను దేవుడు మీకు అనుగ్రహించి మిమ్మల్ని తృప్తిపరుస్తాడు. ఆమేన్, హల్లెలూయా. మరి ఉదయకాల సమయం వాగ్దానాన్ని మరి అనేకులకి షేర్ చేయండి, లైక్ చేయండి. మరి ప్రతిరోజు ఈ వాగ్దానాన్ని మానక వీక్షించండి. ఈ సమయంలో దేవుడు ఈ దినానికి మనకి అనుగ్రహించిన నూతన వాగ్దానాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథం 49వ అధ్యాయం 8వ వచనము. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, అనుకూల సమయమందు నేను నీ మొరను ఆలకించి నీకు ఉత్తరమిచ్చితిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకొంటిని. బయలు వెల్లుడి అని బంధింపబడిన వారితోనూ, బయటకు రండి అని చీకటిలోనున్న వారితోనూ చెప్పుచు, దేశమును చక్కపరిచి పాడైన స్వాస్థ్యములను పంచిపెట్టుటకై నిన్ను కాపాడి ప్రజలకు నిబంధనగా నియమించితిని. Thank you Jesus. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానాన్ని ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహించి ఉన్నాడు. చదువుకున్నాం కదా, అనుకూల సమయమందు నేను నీ మొర ఆలకించితిని, రక్షణ దినమందు నీకు ఉత్తరం ఇచ్చితిని. బయలు వెల్లుడి అని బంధించబడిన వారికి, చీకటిలో ఉన్న ప్రజలకి మరి ప్రభువు పిలుస్తూ ఆయన ఏమంటున్నాడు అంటే, మరి దేశమును చక్కపరచడానికి, పాడైన స్వాస్థ్యములను పంచిపెట్టడానికి నేను నిన్ను ప్రజలకు నిబంధనగా పిలుచుకొని ఉన్నాను అని వాగ్దానం చేస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా. చక్కటి దేవుని వాగ్దానం దేవుని బిడ్డలారా. మరి ప్రజెంట్గా 40 దినములు ఉపవాస ప్రార్థనలు సంఘంలో జరుగుతూ ఉన్నాయి. మీకు అందరికీ తెలుసు అని నేను నమ్ముచూ ఉన్నాను. అనుదినం శక్తివంతంగా ప్రార్థనలు, విజ్ఞాపనల్లో మరి సంఘముగా దైవజనులంగా మేము కొనసాగుతూ ఉన్నాం. దైవజనుడు ఇప్పటికే ప్రతిష్ఠించుకొని మరి సంఘము నిమిత్తము, రాబోతున్నటువంటి ప్రజల నిమిత్తం ఉపవాసముతో ప్రార్థనతో దేవుని సముఖంలో కనిపెడుతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం చదువుకున్నాం కదా, దేశమును బాగు చేయడానికి, పాడైన పురములను స్వాస్థ్యాన్ని పంచిపెట్టడానికి నిబంధనగా నేను నిన్ను నియమించుకొని ఉన్నాను అని ప్రభు చెప్తూ ఉన్నాడు కదా. ఆయన అంటున్నాడు, అనుకూల సమయమందు నీ మొర ఆలకించాను, రక్షణ దినమందు నీకు ఉత్తరమిస్తున్నానని. హల్లెలూయా. కాబట్టి ఈ ఉపవాస దినములు మనకు, నీకు, మాకు, మనందరికీ మరి దేవుడు నియమించిన అనుకూల సమయము ఇది, రక్షణ దినం. ఈ సమయంలో నువ్వు మొరపెడుతుండగా ఆయన నీకు ఉత్తరం ఇవ్వబోతున్నాడు. నువ్వు ప్రార్థిస్తూ ఉండగా నీకు సమాధానం ఇవ్వబోతున్నాడు, నీకు జవాబునివ్వబోతున్నాడు. అంతేకాకుండా నీకు నీవు దీవించబడటమే కాక నిన్ను అనేకులకి దేవుడు ఆశీర్వాదకరంగా ఉంచెదనని ఈ ఉదయకాలం ఆయన మనకు సెలవిస్తున్నాడు తన వాగ్దానం ద్వారా. హల్లెలూయా.
కాబట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకుందాం. అనుకూల సమయం ఇంకా ప్రార్థించండి, ఉపవసించండి. వీలైతే మరి ప్రతిరోజు మానక ప్రభువుని సమీపించండి. మీ కుటుంబంలోని వ్యక్తిగత అక్కరలు, ఆత్మీయ అక్కరలు, నీ యొక్క ఇరుగు పొరుగు వారి రక్షణ, ప్రజల రక్షణ, మరి దైవజనులు, సంఘముల క్షేమము కొరకు అనుదినము మీరు ప్రార్థించండి. ఈ పరిచర్య మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే నిశ్చయంగా ఈ పరిచర్య నిమిత్తం మీరు ప్రార్థించండి. ఈ సమయంలో మనం మొరపెడుతుండగా దేవుడు మన మొరలను ఆలకించి గొప్ప విజయాన్ని అనుగ్రహించబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి మనం సిద్ధపడదాం, ప్రార్థన చేద్దాం. అంతేకాకుండా 40 దినములు ఉపవాస ప్రార్థన ముగింపు సభ అక్టోబర్ 14వ తారీఖు ఉదయకాలం 10 గంటల నుండి ప్రారంభం కాబోతుంది. దేవుని బిడ్డలారా, మీరందరూ సిద్ధపడండి. ఈ రోజు దేవుడు ఏ వాగ్దానం ఇచ్చినాడో నిశ్చయంగా వాగ్దానాన్ని స్వతంత్రించుకొని ఇక్కడ నుంచి మీరు తిరిగి వెళ్ళబోతున్నారు. ఆ యొక్క దేశమును బాగు చేసే వ్యక్తివిగా, పాడైన పురములను అస్వాస్థ్యములను పంచిపెట్టే వ్యక్తివిగా, ప్రజలకు నిబంధనగా నిన్ను దేవుడు స్థిరపరచబోతున్నాడు. నిన్ను అనేకులకి బ్లెస్సింగ్గా దేవుడు ఉంచబోతున్నాడు. కాబట్టి సంతోషంతో సిద్ధపడండి, ప్రార్థనాపూర్వకంగా ఈరోజు ఈ వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థించండి. రెండోదిగా లైవ్ చూస్తున్న మీరందరూ ఈ యొక్క సభలో పాల్గొనటానికి సిద్ధపడరండి. మరి దేవుడు ఈ వాగ్దానాన్ని, ఈ వాగ్దాన శ్రేష్టతను మనందరి జీవితంలో నెరవేర్చునుగాక. పాడైన స్థితిగతులు నీ జీవితంలో ఏవి ఉన్నాయో, మరి చెడిపోయిన అనుభవాలు, గర్భఫలం లేని స్థితి, నిరుద్యోగం, పోరాటం, ఆర్థిక సమస్యలు, అప్పులు, వీటన్నిటి నుండి చీకటిలో ఉన్న నిన్ను ఆయన విడుదల చేయబోతున్నాడు. ఆశ్చర్యకరమైన వెలుగులోనికి ప్రభు నిన్ను తీసుకొని రాబోతున్నాడు. అంత మాత్రమే కాక అనేకులకి నీవు దీవెనకరంగా, నీవు బ్లెస్డ్గా ఉండబోతున్నావు. ఆమేన్. కాబట్టి శ్రేష్టమైన వాగ్దానం మన జీవితాల్లో దేవుడు నెరవేర్చినట్లుగా ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకుందాం. స్తోత్రం ప్రభువా, thank you Holy Spirit God. శ్రేష్టమైన వాగ్దానము తండ్రి ఉదయకాలం మీరు మాకు అనుగ్రహించినందుకు వందనాలు. ఈ ఉపవాస దినములలో ప్రభ అయ్యా నువ్వు అంటున్నావు, అనుకూల సమయమందు నీ మొర ఆలకించితినని, రక్షణ దినమందు నీకు ఉత్తరం ఇచ్చితినని. మా మొరలను ఆలకిస్తున్నావు, మాకు ఉత్తరం దయచేస్తున్నావు, మా ప్రార్థన వింటున్నారని ప్రభ ఈ దినం వాగ్దానం ఇచ్చి మమ్మల్ని స్థిరపరిచినందుకు వందనాలయ్యా. నిశ్చయంగా చేయబడుతున్న ప్రతి ప్రార్థన, మనవి, మొరలు నీ సన్నిధిలోనికి చేరి వచ్చి ఉండగా గొప్ప సమాధానం ప్రభా మా యొద్దకు పంపబడును గాక. అయ్యా జరుగుతున్న ఉపవాస దినములు ఎంతమంది కోసం డైరెక్ట్లీ, ఇండైరెక్ట్లీ వారు పార్టిసిపేట్ అవుతున్నారో లైవ్స్లో, వాగ్దానంలో, సండే లైవ్స్లో ప్రభువా, ఇదిగో నిశ్చయముగా తన్ని వారి జీవితంలో ఈ వాగ్దానం నెరవేరాలి. వారు బ్లెస్ అవడమే కాక ఇతరులకి వారు ఆశీర్వాదకరంగా మారాలి. దేశమును తండ్రి చక్కపరిచే వారిగా, పాడైన పురములు స్వాస్థ్యములు బాగు చేసి పంచిపెట్టేవారిగా, ప్రజలకు నిబంధనగా తండ్రి వారు లేవనెత్తబడుదురుగాక. ఈ ఉదయకాలం ఎవరెవరు నాయన కోర్టు కేసులు, భూతగాదాలు ఉంటున్నారు వారికి యేసునామములో విడుదల. గర్భఫలం లేని వారికి యేసునామములో ఈ రాత్రి ఈ అద్భుతం జరుగునుగాక. ప్రతి విధమైన కీడు కొట్టివేయబడును గాక. అయ్యా నిరుద్యోగ పోరాటము నాయన యేసు నామములో తొలగిపోవాలి. చక్కటి ఉద్యోగాలు, రాసిన ఎగ్జామ్స్లో ప్రభా the best వారికి దయచేయబడును గాక.
దేనికోసం ప్రభా కనిపెడుతున్నారు, నీ సన్నిధిలో విచారముతో ఉన్నారో, మొర్ర పెడుతున్నారో, ప్రతి మొర నీ సన్నిధికి రీచ్ అవ్వాలయ్యా. నీ బిడ్డలకి గొప్ప దైవిక సమాధానం ఎవ్రీ కార్నర్లో దయచేయబడాలి. ఎవ్రీ ఏరియాలో అద్భుతం వారి సిచ్యువేషన్స్లో జరుగును గాక. బ్లెస్ చేయమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాలం ప్రతి అక్కర్ను తీర్చండి. వ్యాధి రోగ పడకలు కొట్టివేయబడాలయ్యా. బెడ్ కండిషన్ తీసివేయబడాలి ఇస్తున్నాం. వెంటిలేషన్ కండిషన్ కొట్టివేయబడాలయ్యా. అయ్యా, దేని దేని సమస్యలు గుండా బిడ్డలు వెళ్తున్నారో ఆ సమస్యలు అన్నిటి నుండి విడుదలేయమని ఈ ఉదయకాల సమయం శ్రేష్టమైన వాగ్దానం బట్టి వందనాలు ప్రభా. నీ ప్రియ బిడ్డలు ఈరోజు ఎవరెవరు తండ్రి బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీస్ అయినా సెలబ్రేట్ చేసుకుంటున్నారో ప్రతి ఒక్కరి జీవితంలో అద్భుత కార్యములను మీరే జరిగించమని, ఈ శ్రేష్టమైన వాగ్దానం వారి జీవితంలో ఈ సంవత్సరం నెరవేరును గాక. నీ దయా కిరీటం వారికి ధరింపచేయమని ప్రార్థిస్తూ యేసు నామంలో ప్రార్థించి పొంది ఉంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం మరి దేవుడు ఎంతగానో ప్రోత్సాహపరుస్తూ మనకు అనుగ్రహించిన వాగ్దానం కాబట్టి మరొకసారి వినండి, లైక్ చేయండి. మరి కామెంట్స్లో మీ ప్రార్థన అవసరతలు లేదా వాక్యం ద్వారా, వాగ్దానం ద్వారా ప్రభు మీతో ఏ రీతిగా మాట్లాడాడో మరి మీరు కామెంట్స్లో రాయండి, తెలియపరచండి. దేవుడు మిమ్మల్ని ఎట్లా దర్శించినాడో మీరు తెలియపరచడం ద్వారా మేము ప్రభువుని స్తుతిస్తాం, సంతోషించి మీ కొరకు మరి ఎక్కువగా ప్రార్థించగలుగుతాం. రెండోదిగా అక్టోబర్ 14 మీరు ఎరిగి ఉన్నట్లుగా ముగింపు సభ జరగబోతూ ఉంది. కల్వరి క్రాస్ మినిస్ట్రీస్ బల్లేపల్లి మరి ఖమ్మం పట్టణం నందు. బస్, ట్రైన్ ఫెసిలిటీస్ మీరు ఎక్కడి నుంచి రావాలన్నా అందుబాటులో ఉంటాయి. ఉదయకాలం 10 గంటలకే కనుక మీరు ఎక్కడి నుంచైనా రావచ్చు. ప్రార్థనలో చక్కగా సంతృప్తికరంగా మీరు పార్టిసిపేట్ చేసి మరి సంతృప్తి పరచబడిన వారై తిరిగి దీవెనతో ఆశీర్వాదంతో తిరిగి వెళ్ళగలరు. కాబట్టి చక్కటి అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. దేవుడు మిమ్మల్ని అందరినీ నడిపించి దీవించి ఆశీర్వదించునుగాక. God bless you. Praise the Lord.